Hi friends, welcome back to my channel. నేను మీ సిరి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే, ఆల్ అని క్లిక్ చేస్తే నేను పెట్టిన వీడియోస్, షార్ట్స్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ వస్తాయి. ఈరోజు ఇది సండే వ్లాగ్ అండి. ఈరోజు మా డాడీ అన్నీ తీసుకొచ్చారు, వెజిటబుల్స్ అన్నీ, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, టమాటో అవన్నీ కూడా నేను బాగు చేసుకొని ఎక్కడొక్కడ బాక్సుల్లో నీట్గా సర్ది పెట్టుకుంటున్నాను. నేను కరివేపాకుని ఏంటంటే మీరు అన్ని స్టెమ్స్తో పెట్టుకుంటారనుకుంటా, నేనైతే దువ్వేసి పెట్టుకుంటానండి. ఎందుకంటే ఆ బాక్స్లో కరెక్ట్గా క్వాంటిటీ అన్నది పడుతుంది. సో అందుకని నేను అలాగే ఎప్పుడు అలాగే చేస్తాను. ఈరోజు కొంచెం కరివేపాకు ఎక్కువ ఉందని చెప్పేసి నేను కరివేపాకు మిరియాలు కలిపేసి పౌడర్, అదే డ్రై రోస్ట్ చేసేసి పౌడర్ కింద చేసి పెట్టుకున్నాను. అంటే నాన్ వెజ్ కర్రీస్లో వేస్తారని. ఇదైతే నాకు తెలియదండి, భారతి గారి ఐడియా ఉంటుంది కదా, my family dairy, ఆ భారతి గారి దగ్గర నేను చూసి నేర్చుకున్నాను అనమాట. ఇంకా రాత్రేమో నేను అన్ని పప్పులు నానబెట్టుకున్నాను. ఇడ్లీ రుబ్బుకి, దోశల రుబ్బుకి, పెసర రుబ్బుకిను అన్నీ రుబ్బి అదే నానబెట్టి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు రుబ్బాలి. మా పాప వచ్చి నాకు హెల్ప్ చేస్తానంది. సో తన కోసం వెయిటింగ్. సండే కదండి, ఇంకా రాలేదు తను. ఈలోగా ఉల్లిపాయలన్నీ ఒలిచి తొక్కలు తీసి పెట్టుకున్నాను. చెప్పాను కదండి ఇందాక అన్నీ నానబెట్టుకున్నానని. అక్కడ మీకు తెలుసు కదా నేను సిఐడి చూస్తానని చెప్పి నేను సిఐడి చూస్తూ రిమైనింగ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్నానండి. నా దగ్గర ఈ స్టోరేజ్ బాక్స్ ఉంది. సో నేను అన్నీ ఒకే బాక్స్లో ఈ కంటైనర్స్లో స్టోర్ చేసుకుంటాను. ఆ ఒక బాక్స్ తీస్తే మనకు ఆ 3 ఐటమ్స్ అన్నవి మనకు వచ్చేస్తాయి అన్నమాట. నాకెవరు సర్వెంట్ మేడ్ ఎవరు లేరండి, పనులన్నీ నేనే చేసుకుంటాను. సాటర్డే సండే మా పాప నాకు తను ఉంటే కనుక తను నాకు హెల్ప్ చేస్తుంది. ఇందాక చెప్పాను కదా పొడి చేసి పెట్టానని, అదే అండి. ఈలోగా మార్నింగ్ లెగ్గానే నేను వాషింగ్ మిషన్ వేసేసాను, బట్టలన్నీ అయిపోయాయండి. అదిగోండి బట్టలు. ఇప్పుడు ఇవన్నీ ఆరబెట్టేసేయాలి. మార్నింగ్ లెగ్గానే నేను చేసే పని ఫస్ట్ వాషింగ్ మిషన్ వేసేస్తానండి, ఎందుకంటే నా పని అయ్యేలోగా ఇవన్నీ అయిపోతాయి. ఇదిగోండి బట్టలన్నీ ఆరబెట్టేసాను. నా దగ్గరేమో మొక్కలు ఉన్నాయండి, మీకు చూపిస్తాను. అవి ఒక 5-6 ప్లాంట్స్ ఉంటాయి అంతే. మనీ ప్లాంట్ ఒకటి, స్నేక్ ప్లాంట్, జేజ్ ప్లాంట్, జిడ్జెట్ ప్లాంట్, వాము మొక్క, అది ఏమో రీసెంట్గా వేసాను నేను, అదొకటి. కానీ మొక్కలన్నీ బాగా గ్రో అవుతున్నాయి. ఈరోజు సండే కదండి, ఆబ్వియస్లీ నాన్ వెజ్ ఉంటుంది, అందుకని ఇగో ఉల్లిపాయలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. నేను రెసిపీ ఏం షేర్ చేయట్లేదండి. ఇది నా అల్లం వెల్లుల్లి పేస్ట్ రుబ్బి పెట్టుకున్నాను. చికెన్ కర్రీ అందులోనే ఇందాక డ్రై రోస్ట్ చేసి పెట్టి పొడి చేశానని చెప్పాను కదా, కరివేపాకు మిరియాలు, అది అందులో వేస్తానన్నమాట. బాగుందండి టేస్ట్ అయితే చాలా బాగుంది. నార్మల్ కర్రీ కంటే కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంది, కానీ మా పాపకు నచ్చలేదు.
ఈలోగా ఒక పక్క మా పాప అన్ని రుబ్బులు రుబ్బేస్తుంది అనమాట అన్నీ. ఈలోగా కారం అయిపోతే నేను ఫ్రిడ్జ్లోంచి కారం తీసేసి ఇందులోని నా దగ్గర ఉన్నవన్నీ గ్లాస్ జార్స్ అండి, ఇందులో స్టోర్ చేసి పెట్టుకుంటాను. మళ్ళీ నేను డైలీ యూజ్ చేయడానికి మాత్రం ఇలా 4 పార్టీషన్స్ కంపార్ట్మెంట్ తాలూకా బాక్స్ నా దగ్గర ఉంది. ఒక దాంట్లో పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి ఉంటుంది. అందులో కూడా రీఫిల్ చేసి పెట్టుకుంటున్నాను. యాజ్ యూజువల్ సిఐడి అలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది నేను వంటగదిలో ఉన్నంతసేపు. Thank you so much for watching అండి. Please subscribe my channel. Bye friends, bye.